ఈరోజు డేట్ వచ్చి 18th early morning ఇప్పుడు 8:30 అయిపోయింది. యాక్చువల్గా డైలీ పార్క్లో ఉండాల్సింది, ఈ టైంలో రూమ్లో ఉన్నాం. రూమ్ అయితే ఇది వేరే రూము. సో మా ఫ్రెండ్ అంటున్నాడు, ఆ రూమ్లో అయితే స్టే చేసా. అండ్ ఇక్కడ ఒక మోటివేషన్ అయితే QUOTATION రాశాడు. అది చూస్తే మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది, మీరు లైఫ్లో మోటివేట్ అవ్వగలరు. చూపిస్తుంది ఏంటో. ఇలాంటి మోటివేషన్ మీరు ఎప్పుడూ చూసుండ్రు, వినుండ్రు. బాగా రాశాడు, ఎవరు రాశారు కానీ క్రియేటివ్గా రాశాడు. జీవితం మడ్డ గుడిసినప్పుడే జీవితం విలువ తెలుస్తుంది. జీవితం తొందరపడి నీకు నచ్చిన పనిలో దిగకూడదు, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని తెలిస్తే నీ జీవితాన్ని వేళ్ళపైన లెక్క పెట్టాల్సి వస్తుంది. అందుకే అంటారు పెద్దలు, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం ఏమి లాభమని. సో ఇది ప్రతి ఒక్కడి లైఫ్కి అయితే వర్తిస్తుంది. చాలామంది హైదరాబాద్లో తమకు నచ్చని పని చేస్తూ అలా జీవిస్తూ ఉంటారు. సో అలాంటి వ్యక్తే ఈ వ్యక్తి. బాగా రాశాడు కానీ. సో ఈరోజు అయితే లేట్ అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడైతే 9:15 అయింది. బాగా లేట్ ఈరోజు. మరి బస్సు కూడా లేట్గా వస్తే నాకు తెలిసి 10:30 అవ్వచ్చు వెళ్ళేసరికి అయితే. ప్రతిరోజు ఒకలానే ఉంటే చిరాకు తెప్పిద్ది. అందుకే మంత్లీ 1-2 టైమ్స్ ఎక్కడికన్నా బయటికి దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ప్రకృతిలో గడిపి రావాలి. బొచ్చు తిరిగేది. సరే మరి మళ్ళీ చూద్దాం అక్కడ ఏం జరుగుతాయి. ఈరోజు లైఫ్లో ఎలాంటి అడ్వెంచర్లు ప్లాన్ చేశాడో తెలియదు కదా. సో ఈ స్కామ్ గడికి ఎన్నిసార్లు చెప్పినా ఇవ్వకుండా మాత్రం ఉండడా. ఇది ఒక్క అమీర్పేటలో మాత్రమే జరిగిద్ది, ఇంకెక్కడా జరగదు ఇలాంటి స్కాము. అయినా ఇస్తాడు, మనం తీసుకుంటాం వరకు ఇదంతా. ఇలాంటివి ఎవడ నమ్మకండి, డబ్బులు బొక్క. ఈ పోలీసులు ఉన్నా ఏం పట్టించుకోరు అనుకో. నమ్మ బస్సు వచ్చిందో లేదో ఫుల్ క్రౌడ్తో వచ్చింది. రావడం కూడా 9:20 ఆ టైం అయితే అయింది. అక్కడికి వెళ్ళేసరికి నాకు తెలిసి 10:15 అవుద్ది కొండాపూర్ లాస్ట్ స్టాప్కి వెళ్ళేసరికి. అయినా బయలుదేరి వెళ్ళాలి తప్పదు. ట్రాఫిక్ చూస్తే ఫుల్ హెవీ ఉంది, బస్సు కూడా అదే ఫుల్గా ఉంది. ఇంకా దుర్గం చెరువు మాదాపూర్లో ఉన్నాం ఎగ్జాక్ట్గా ఇది. సో బస్సు అయితే వస్తుంది జాయిగా. ఈ ట్రాఫిక్ ఈ గోల, ఇది ఒక బస్సు, దీని వెనకాల ఇంకో బస్సు ఉంది. ఎగ్జాక్ట్గా బస్సు దిగాక మా ఏరియా సైడ్ అయితే వచ్చేసాం. Full full traffic traffic traffic. ఈ ట్రాఫిక్తోనే ముందుకెళ్ళాలి. And half an hour 1 hour అయితే తోలాడు బస్సు. ఇక హాస్టల్కి వెళ్ళి ఏం పెట్టారో చూసి తినేయడమే.